శరత్చంద్ర హాస్పిటల్ బెడ్ మీద ఉంటే భూమి బాధపడుతూ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ముసుగు దొంగ శరత్చంద్ర ప్రాణాలు తీయటానికి కోమాలో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వెళ్తాడు. శరత్చంద్ర ముఖానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ ని తీసేసి తల కింద ఉన్న పిల్లను తీసి శరత్చంద్ర ముఖంపై పెట్టి నొక్కేస్తూ ఉంటాడు. అయితే సౌండ్ కాస్త అవుతూ ఉండటంతో బయట ఉన్న భూమికి ఏంటబ్బా ఏంటో సౌండ్ అవుతుంది అని అనుకుంటూ లోపలికి వస్తుంది. సరిగ్గా అప్పుడే వాడు శరత్చంద్ర ప్రాణాల్ని తీయబోతూ ఉంటాడు. రే ఎవర్రా నువ్వు, ఎవర్రా నువ్వు అని వాడిని భూమి లాగేస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే మీరా కూడా అక్కడికి వస్తుంది. అయినా కూడా వాడు భూమిని తోసి పడేసి శరత్చంద్ర ప్రాణాలు తీయటానికి పిల్లోతో నొక్కేస్తూ ఉంటాడు. ఇక భూమి కింద పడిపోతూ మీరాపై పడిపోతుంది. భూమి భూమి అని మీరా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా భూమి మీరా ఇద్దరు కలిసి రే ఎవర్రా నువ్వు అని వాడిని పక్కకు లాగేస్తూ ఉంటారు. ఇద్దరు తోడయ్యేసరికి ఇక వాడు వాళ్ళ ఇద్దరిని కూడా తోసి పడేసి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటాడు. రే ఆగరా ఆగరా అంటూ భూమి వాడి వెనకాలే పరుగులు పెడుతుంది. మీరా ఏమో శరత్చంద్ర ముఖంపై ఉన్న పిల్లోని పక్కకు తీసేస్తుంది. అయితే వాడు పారిపోవటంతో పారిపోయాడు అని భూమి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏసీపీ నయని ఇంటికి రావటంతో ఇక అందరూ హాల్లోకి చేరుతారు. ఏంటి ఇలా వచ్చారు మళ్ళీ అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను శరత్చంద్ర గారి కేసు నిమిత్తం మళ్ళీ గెస్ట్ హౌస్ కి వెళ్ళాను. అక్కడ నాకు ఒక కీలక ఆధారం దొరికింది. ఇదిగో ఇదే ఈ చైన్. ఈ చైన్ మీ ఇంట్లో ఎవరిదా అని ప్రశ్నించడానికి వచ్చాను అని నయని ఆ చైన్ ని చూపిస్తూ ఉండటంతో బిందు ఆ చైన్ ని చూసి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతకుముందే చెర్రీ నా చైన్ కనిపించలేదని చెప్పి ఉంటాడు. ప్రస్తుతానికి ఇక్కడ చెర్రీ ఉండడు, ఆ చైన్ వంశీ ఏదయి ఉంటుందని అనుకుంటూ ఉంటే ఇప్పుడు బిందు ఏమో ఆ చైన్ ని చూసి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. అది చెర్రీదేనని బిందు చెప్పిన మరుక్షణం నయని చెర్రీని అరెస్ట్ చేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.